Greater Hyderabad Municipal Corporation GHMC council సమావేశం ఈ రోజు గందరగోళంగా మారింది. ఇటీవల కాంగ్రెస్ లో చేరిన మేయర్ గద్వాల విజయలక్ష్మి రాజీనామా చేయాలంటూ బీఆర్ఎస్ కార్పొరేటర్లు నినాదాలు చేశారు. ప్లకార్డులు పట్టుకుని మేయర్ పోడియం వద్దకు చేరుకొని ఆందోళనకు దిగారు. ఈ నేపథ్యంలో సమావేశంలో గందరగోళ పరిస్థితి నెలకొంది. బీఆర్ఎస్ కార్పొరేటర్లపై మేయర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహించింది బీఆర్ఎస్ పార్టీ కాదా అని మేయర్ మండిపడ్డారు. ఈ అంశంపై నిరసన తెలిపేందుకు బీఆర్ఎస్ కు సిగ్గుండాలని వ్యాఖ్యానించారు. ఆందోళనలు ఆపకపోతే సమావేశాన్ని నిరవధికంగా వాయిదా వేస్తానని హెచ్చరించారు. అయినప్పటికీ పరిస్థితి అదుపులోనికి రాకపోవడంతో సమావేశాన్ని ఆమె 15 నిమిషాల పాటు వాయిదా వేశారు. మరోవైపు విజయలక్ష్మితో పాటు డిప్యూటీ మేయర్ మోతి శ్రీలత కూడా బీఆర్ఎస్ తరఫునే గెలుపొందారు. ఇటీవలే వారు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో వీరిపై అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు బీఆర్ఎస్ సంసిద్ధమైంది. ఈ క్రమంలోనే వీరి రాజీనామాకు బీఆర్ఎస్ కార్పొరేటర్లు పట్టుబడుతున్నారు.